భగవంతుడు భక్తికి దాసోహం అవుతాడని, అందుకు కలియుగ వైకుంఠమైన తిరుమల నిదర్శనమని శ్రీ అహోబిల రామానుజ జీయర్ స్వామి పేర్కొన్నారు. ప్రసిద్ధ ఆలయమైన జంగారెడ్డిగూడెం గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి ఆలయ గిరి ప్రదక్షిణ స్వామి శనివారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గిరి ప్రదక్షిణ సీసీ రోడ్డు నిర్మాణానికి ఆర్థిక సహకారం అందించిన దాత తైల గ్రూప్ సంస్థ అధినేత గోకరాజు గంగరాజు, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అహోబిల రామానుజ జీయర్ స్వామి మీడియాతో మాట్లాడారు. శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ స్వామి తమ శక్తిని దారపోసి ఈ ఆలయ ప్రతిష్ఠ చేశారని, ఆ మహిమ కారణంగా గోకుల తిరుమల పారిజాతగిరి లక్షలాది భక్తులతో కలకల్లాడుతుందన్నారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ తనకు పారిజాతగిరి మహాత్యం తెలుసన్నారు. ఎన్నికల్లో తన గెలుపుకు స్వామి ఆశీస్సులు కారణమని కొనియాడారు. ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా సహకారం అందిస్తామన్నారు. దాత గోకరాజు గంగరాజు తమ ప్రసంగంలో పారిజాతగిరి భక్తుల స్వర్గధామం అన్నారు. ఈ ఆలయ అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్న ఓ మధ్యతరగతి భక్తుడు వడ్డీకి అప్పులు తెచ్చి తీవ్రంగా నష్టపోయి తిరిగి స్వామి దయతో కోలుకున్నాడన్నారు. దైవానికి సంబంధించిన సేవలు చేసిన వారిని దేవుడు తప్పక ఆదుకుంటారనడానికి ఇదే నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో పాటుగా పలువురు ప్రముఖులు, వేలాది సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఏ ప్రాంతమైనా సరే అభివృద్ధి పథంలో చెందాలి అంటే భక్తి ఒక్కటే సూత్రం. భక్తికి దేవుడు అమ్ముడైపోతాడు అంటారు. అలాంటి భక్తి కలిగిన వాళ్ళ కోసం తాను వైకుంఠాన్ని కూడా వదిలి వస్తాడు అని తిరుమల క్షేత్రాన్ని చూస్తే మనకి తెలుస్తుంది. అలాంటి స్వామి మన ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం, ఇక్కడ ఒక అందమైన పర్వతం ఉంది. ఈ పర్వతానికి పేరు పారిజాత గిరి అని పేరు. ఈ పర్వతంలో స్వామి వేంచేసి ఉండి భక్తులందరినీ అనుగ్రహిస్తున్నాడు. లక్షలాది మంది భక్తులు ఇక్కడ స్వామిని సేవిస్తూ అపర రామానుజులైన చిన్నజీయర్ స్వామి వారి ఈ ఆలయాన్ని ప్రతిష్ఠ చేసి వారి మంత్రశక్తిని ధారపోసిన క్షేత్రం ఇది. ఇలాంటి క్షేత్రంలో పరిక్రమణ, పర్వత పరిక్రమణ చేయాలి అని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ పర్వత పరిక్రమణ కోసం భక్తులు నడవడానికి మంచి దారి ఉండాలి అని ఉదారుడైనటువంటి శ్రీమాన్ గోకరాజు గంగరాజు గారు మన జెట్ సంస్థకి ఆయన గౌరవాధ్యక్షులుగా ఉన్నారు. ఆ మహానుభావుడు ఇక్కడ రోడ్డు వేయించారు. ఈ రోజు ఉద్ఘాటన కార్యక్రమం జరిగింది. మొదటి పరిక్రమణ కార్యక్రమం ఇక్కడ పర్వతానికి జరుగుతుంది. ఈ పర్వత పరిక్రమణ ఎందరో భక్తులు గోవిందనామాలతో వెంకటేశ్వర స్వామితో కలిసి చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న వారికి, ఈ దర్శించిన వారందరికీ కూడా సకల శుభాలు కలగాలని మేము ప్రార్థిస్తూ, ఇక్కడ ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉంటున్నటువంటి శ్రీమాన్ రోషన్ గారు వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరింత కార్యక్రమానికి శోభను చేకూర్చారు. ఆలయ అభివృద్ధి కమిటీ వారికి, ఈవో గారికి అందరికీ కూడా అభివృద్ధి పథంలో మంచి కార్యక్రమాలను తీసుకువెళ్తూ భక్తి భావం కలిగిన భక్తులకి ఆ స్వామి యొక్క అనుగ్రహం సదా వాళ్ళకి లభ్యమయ్యేలా సేవలు అందిస్తారని ఆశిస్తూ
రావడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క గుడి మహత్యం నిజంగా నేను అనుభవించాను. మరి ఎలక్షన్ లో గెలవడం కానివ్వండి, మరి ఈ యొక్క గుడి ఆశీర్వాదం నాకు ఎంతో ఉందని నమ్ముతున్నాను. అదేవిధంగా మరి ఈ రోజు ఇక్కడ గంగరాజు గారు మరి వారు చేస్తున్నటువంటి ఏదైతే సోషల్ యాక్టివిటీస్ ఉన్నాయో, గుడికి సంబంధించి ఉన్నాయో అవందరూ కూడా తెలిసినవే. సో వారిని దేవుడు మంచి ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఇంకా ఇంకా మంచి పదవులు కూడా వారు అధిరోహించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇందాక స్వామి గారు చెప్పినట్టు విద్యా వైద్యం విషయంలో మనము ఎలా చేస్తే బాగుంటుంది, అలాగే ఈ యొక్క రోడ్ల విషయంలో కానివ్వండి, భక్తుల సౌకర్యార్థం ఏవి చేస్తే బాగుంటుందని చాలా మంచి విషయాలు చెప్పడం జరిగింది. తప్పకుండా చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యుడిగా మరి యొక్క గుడి డెవలప్మెంట్ సంబంధించి కానివ్వండి, లేకపోతే భక్తులకి ఏదైతే మరి వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్స్ కానివ్వండి, ఆ విషయంలో నా యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఉంటుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఈ ప్రాంతంలో ఉన్న వాసులందరికీ ఇది ఒక బంగారం లాంటి అవకాశం. భక్తులంతా అనేక వేల మంది ఈ స్వామి వారిని దర్శించుకుంటూ వస్తున్నారు. మరి స్థానిక శాసనసభ్యులు రోషన్ కుమార్ గారు రావటం కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ దేవాలయం ఒక మధ్య తరగతి వ్యక్తి ఒక ఆయన పూనుకుని మొదటి నుంచి ఆఖరి దాకా భక్తుల సహకారంతో పూర్తిగా ప్రభుత్వ సొమ్ము ఏమీ లేకుండా వారు ఈ కార్యక్రమం చేపట్టారు. మరి ఆఖరికి వచ్చేటప్పటికి అప్పులు మిగిలి మరి అది తక్కువ కాలంలోనే భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ భగవంతుడి అవకాశం కల్పించి లక్షల రూపాయలు గడించగలిగారు. ఆ డబ్బుతో అప్పులు ఉన్న వారందరికీ తీర్చేసి వారి కుటుంబం ఎంతో ఆనందంగా ఉంది. దీనికి ఉదాహరణ ఏంటంటే ఇతరులకు సేవ చేశారంటే భగవంతుడు వారికి 1000 రెట్లు సహాయం చేస్తారన్నది ఇక్కడ నిరూపించబడింది. చాలా చాలా సంతోషం. ఎమ్మెల్యే గారు రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. అనేక వేల మంది ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. అది నిర్మించడానికి అవకాశం ఇచ్చిన ఈ కమిటీ సభ్యులందరికీ అలాగే ఎమ్మెల్యే గారికి వారందరికీ ధన్యవాదాలు. ఎంచేతంటే ఈ ప్రాంతంలో దూర ప్రాంతాలకి దర్శనానికి వెళ్ళాలని వెంకటేశ్వర స్వామి దర్శనం కావాలని చాలా కష్టం. అంచేత ఇక్కడ ప్రజలకి ఎలాగైనా ఉపయోగపడుతుంది. తప్పకుండా ప్రాంత శాసనసభ్యులు వారు శ్రద్ధ తీసుకుని ఈ ప్రాంతాన్ని ఇంకా కూడా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.